ఇటలీలోని ఇవ్రియా సిటీలో సందడి ఇదంతా. ఇవ్రియాలో ఏటా ఇలా నారింజకాయలతో కొట్టుకోవడం సంప్రదాయం. దీన్నే స్థానికంగా బ్యాటిల్ ఆఫ్ ఆరెంజ్ గా పరిగణిస్తారు. అంటే నారింజకాయల యుద్ధం అన్నమాట.
Day I met you, I knew that you were the one for me. You know you had me shaking all over.
మంచి జోష్గా సాగే యుద్ధంలో స్థానికులు బృందాలుగా విడిపోతారు. కొందరు ట్రక్కుల్లో, మరికొందరు గ్రౌండ్లో ఉండి ఆరెంజెస్ తో ఫైట్ చేస్తారు. నారింజకాయలు గట్టిగా తగులుతున్నా ఎవ్వరూ మైదానాన్ని వీడరు. నిర్దేశించిన సమయం పూర్తయ్యే వరకు గ్రౌండ్లోనే ఉంటారు. ఏడాదికోసారి వచ్చే ఈ పుల్లటి యుద్ధాన్ని ఆద్యాంతం ఆస్వాదిస్తారు. స్థానికులు పర్యాటకులను విపరీతంగా అలరించే ORANGE BATTLE 12వ శతాబ్దం నుంచి సంప్రదాయంగా వస్తోంది. అప్పట్లో ఇవ్రియాను పాలించే నియంతను స్థానిక యువతి ధైర్యంతో ఎదురొడ్డి అతని తల నరికింది. అందుకే స్వేచ్ఛకు సంకేతంగా ఇటలీలో సంబరాలు సాగుతూ ఉండేవి. 1930కి వచ్చేసరికి వేడుకల తీరు మారిపోయింది. యువతలు యువకులను ఆట పట్టించేందుకు, వారిని ఆకర్షించేందుకు యత్నిస్తుండేవారు. ఈ క్రమంలోనే రహదారులపై ప్రదర్శనలు చేస్తున్న యువకులపై మేడపై నుంచి పూలు పండ్లు విసురుతూ ఉండేవారు. అలా అలా ఆ సంప్రదాయం ఆరెంజ్ ఫైటింగ్ కు దారితీసింది. ఉత్సాహంగా సాగే ఆరెంజ్ ఫైట్ కు నిర్వాహకులు టన్నుల కొద్దీ నారింజలను తరలిస్తారు. నిర్దేశించిన మైదానంలో నారింజకాయలతో కొట్టుకునేందుకు అందరినీ ఆహ్వానిస్తారు. దీంతో చిన్న పెద్ద హుషారుగా తరలి వచ్చి ఆరెంజ్ ఫైట్ లో పాల్గొంటారు.